ఆచారం అక్కడ అపరిచితులతో స్త్రీల సంభోగం. ప్రపంచవ్యాప్తంగా ఆచారాలు ఎన్నో ఉంటాయి. కానీ మారుమూల దేశమైన ఇండోనేషియాలో అవి ఎక్కువ. దాదాపు పదిహేడు వేల ద్వీపాలతో ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీప దేశమైన ఇండోనేషియాలో ఒక్కో దీవిలో ఒక్కో పురాతన ఆచారాన్ని అక్కడి తెగలవారు ఆచరిస్తుంటారు. ప్రపంచంలోనే పర్యాటకులను బాగా ఆకర్షించే ఈ దేశంలో జావా ద్వీపంలో కెముకస్ అనే పర్వతం ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక వేడుకను ఘనంగా నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా ప్రజలు ఇక్కడి వేడుకల్లో పాల్గొంటారు. కెముకస్కు శృంగార పర్వతం అని పేరు కూడా ఉంది. దీనిపై ఒక ఆలయం ఉంటుంది. ఇక్కడ పురాతన రాజు పిన్నితో అక్రమ సంబంధం చేసుకున్నాడని చంపి పాతిపెట్టారు. మందిరం కట్టారు. ఇక్కడ ప్రతి ఏటా పోన్ ఉత్సవం నిర్వహిస్తారు. ఇక్కడో ఆనవాయితీ కూడా ఉంది. ఈ వేడుకలో పాల్గొనే వారిలో పెళ్లైన జంట ఉంటే వారు అపరిచిత వ్యక్తులను ఎంపిక చేసుకోవాలి. వాళ్లతో ఒక రాత్రంతా సంభోగంలో పాల్గొనాలి. ఇది అదృష్టాన్ని ఇస్తుందని ప్రజలు నమ్ముతారు. ఇలా ఒక్క రాత్రి చేస్తే సరిపోదు. సంవత్సరంలో ఏడు సార్లు అదే వ్యక్తితో అదే చోట సంభోగం చేయాలి. అప్పుడే అదృష్టం వరిస్తుందని నమ్ముతారు. వేడుక జరిగిన ప్రతి ముప్పై ఐదు రోజులకు ఒకసారి ఈ జంట ఇక్కడ కలుసుకుని సంభోగం చేయాలి. కాబట్టి ఒకసారి జట్టు కట్టిన జంటలు ఖచ్చితంగా ఫోన్ నంబర్లు ఇచ్చి పుచ్చుకుంటారు. కొన్ని జంటలు పెళ్లితో ఒక్కటవుతారు కూడా. పెళ్లైన జంటలు అపరిచిత వ్యక్తితో ఏడు సార్లు సంభోగం చేస్తూ తాత్కాలిక బంధాన్ని కొనసాగిస్తారు. ఈ వింత వేడుకపై వివాదాలు, అభ్యంతరాలు వస్తున్నా ఇప్పటికీ కొనసాగుతోంది.